Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
మహారాష్ట్ర గెలుపుపై విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న ఎంపీ డీకే అరుణ. మహారాష్ట్రలో బీజేపీది ల్యాండ్ స్లైడ్ విక్టరీ. సర్వేలు అంచనాలు తలకిందులయ్యాయి. బీజేపీ ఓడిపోతుందని కాంగ్రెస్ కాళ్లకు గజ్జ కట్టుకుని ప్రచారం చేసింది. స్వతహాగా సీఎం రేవంత్ రెడ్డి వెళ్లి అబద్ధాలు ప్రచారం చేసినా ప్రజలు నమ్మలేరు. తెలంగాణ మోడల్ అంటూ చేసిన ప్రచారం బోగస్ అని తేలిపోయింది. ప్రజలకు శటగోపం పెట్టే పార్టీ కాంగ్రెస్ అని ప్రజలకు అర్థమైపోయింది. తెలంగాణ, కర్ణాటకలలో కాంగ్రెస్ ఏమి హామీలిచ్చింది, ఎలా మోసం చేసిందో ప్రజలకు తెలిసిపోయింది. బీజేపీని ఈ దేశ ప్రజలు విశ్వసించారు. కుట్రలు పనిచేయలేవు. మహారాష్ట్రలో గెలుపు కోసం కాంగ్రెస్ కుట్రలు చేయాలని చూసింది. రాష్ట్రాల మధ్య చిచ్చు పెట్టే సెంటిమెంట్ రాజకీయం చేశారు. కానీ మహారాష్ట్ర ప్రజలు బీజేపీపై నమ్మకం ఉంచారు. ప్రధాని మోదీ, షిండే, ఫడ్నవీస్ పై ప్రజలు నమ్మకం ఉంచారు. మహారాష్ట్ర ఓటర్లకు తెలంగాణ తరపున ధన్యవాదాలు. ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలన్న కాంగ్రెస్ కుట్రలు మహారాష్ట్రలో పనిచేయలేదు. మహారాష్ట్రలో బీజేపీ గెలుపు కాంగ్రెస్కు చెంపపెట్టు లాంటిది. ఈ గెలుపు మరాఠా ఓటర్లదే. ఈ దేశానికి మహారాష్ట్ర వెన్నెముక లాంటిది. ఈ దేశం బాగోగులు, భద్రత కోరుకున్న వారంతా బీజేపీని గెలిపించారు. ఈ గెలుపు మహారాష్ట్ర ప్రజల గెలుపు. అభినందనలు. మహారాష్ట్రలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్న సందర్భంగా మోదీకి, నడ్డాకు, అమిత్ షాకి, పార్టీ పెద్దలకు అభినందనలు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు అందరం చూస్తున్నాం పొద్దున్న నుంచి ఈరోజు మహారాష్ట్ర, ముఖ్యంగా దేశమంతా కూడా మహారాష్ట్ర రిజల్ట్స్ వైపే చూసినాయి. దేశంలో ఉన్నటువంటి ప్రజలందరే కానీ, అన్ని రాజకీయ పార్టీలే కానీ, ప్రతి ఒక్కరు కూడా మహారాష్ట్రలో ఎవరు గెలుస్తారనేటటువంటి ఆసక్తిని కనబరుస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు దానికి తెరబడింది. భారతీయ జనతా పార్టీ వారి మిత్రపక్షాలు, ఎన్డీఏ మిత్రపక్షాలు అక్కడ పెద్ద ఎత్తున భారీ విజయాన్ని నమోదు చేసుకుంది మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో. అందరూ కూడా మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ ఓడిపోతుందని కాంగ్రెస్ పార్టీ కాలికి గజ్జ కట్టుకొని ప్రచారం చేసింది. మన ముఖ్యమంత్రి గారు కూడా పోయి మహారాష్ట్రలో పోయి ఎన్నికల ప్రచారం నిర్వహించి వచ్చిండు. తెలంగాణనే భారతదేశానికి మోడల్గా మేము ఎన్నో పథకాలు పేద ప్రజలకు అందిస్తున్నాం. మేము 6 గ్యారంటీల పేరు మీద 420 గ్యారంటీలను ఇచ్చినాం ప్రజలకి.
తెలంగాణ ప్రజలందరూ కూడా ఇవాళ మమ్మల్ని చాలా గొప్పగా ఇవాళ బ్రహ్మాండంగా భారతీయ కాంగ్రెస్ పార్టీని విశ్వసిస్తున్నటువంటి గొప్పదనాన్ని పోయి మహారాష్ట్రలో పోయి పెద్ద పెద్ద స్పీచ్ ఇచ్చి రావడమే కాదు, ఇక్కడ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నాడు. మహారాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగు వాళ్ళు ఎవరైతే మహారాష్ట్రలో పెద్ద ఎత్తున నివాసం ఉంటున్నారో మన వాళ్ళు చాలామంది అక్కడ పూనా కానీ, అటు నాందేడ్ కానీ, షోలాపూర్ కానీ, భివాండి కానీ, లాతూర్ కానీ, పెద్ద ఎత్తున ఉమర్గా కానీ చాలా పెద్ద ఎత్తున మన తెలుగు వాళ్ళు ఆ ప్రాంతాల్లో ఉంటారు. తెలుగు ప్రాంతాల్లో తెలుగు ప్రజలు నివసించే ప్రాంతాలకు వెళ్ళి కూడా ప్రత్యేకమైనటువంటి సమావేశాలు పెట్టి తెలంగాణలో బ్రహ్మాండమైనటువంటి పాలన కాంగ్రెస్ పార్టీది, తెలంగాణ రోల్ మోడల్ అయిపోతుంది భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ రోల్ మోడల్ అని చెప్పి ఈ ముఖ్యమంత్రి గారు పోయి గొప్పలు పోయి చెప్పొచ్చిండ్రు. కానీ తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా ఇవాళ శటగోపం పెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని మహారాష్ట్రలో ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పచ్చి దగాకోరు, మోసాలు చేస్తున్నటువంటి పార్టీ, ప్రజలకు 6 గ్యారంటీల పేరు మీద హామీలు ఇచ్చి ఒకటో రెండో పథకాలు అరకొర ఇచ్చి మేము బ్రహ్మాండంగా వీటిని అమలు చేస్తూ ఉన్నాం పథకాలను, మహాలక్ష్మి, గృహలక్ష్మి, కళ్యాణలక్ష్మి, బస్సులు, ఫ్రీ బస్సులు, రైతు భరోసా, రుణమాఫీ, అదేవిధంగా రైతు కూలీలకు భరోసా, కౌలు రైతులకు భరోసా, యువకులకి, నిరుద్యోగ యువకులకి నిరుద్యోగ భృతి, ఇట్లా అనేకమైనటువంటి హామీలు నేటికి నెరవేర్చకున్నప్పటికీ కూడా అక్కడ పోయి పెద్ద ఎత్తున ప్రచారం చేసి వచ్చింది. మహారాష్ట్ర ప్రజలందరూ కూడా అభివృద్ధిని కోరుకుంటున్నటువంటి ప్రజలు, ఒక స్టేబుల్ గవర్నమెంట్ని కోరుకున్నటువంటి మహారాష్ట్ర ప్రజలు, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి షిండే గారు కానీ, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారు కానీ, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు, జాతీయ అధ్యక్షుడు నడ్డా గారు, పెద్ద ఎత్తున గడ్కరీ గారు, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఆయా ప్రాంతాల్లో ప్రజలకు విశ్వాసాన్ని కల్పించిండ్రు. కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా మహారాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉంది, ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు, ఎన్డీఏ వైపు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున నిలబడ్డరు అంటే, ఇంత పెద్ద మెజార్టీతో అక్కడ ప్రభుత్వం ఏర్పాటుకు ప్రజలు మద్దతు ఇచ్చిందంటే ల్యాండ్ స్లైడ్ విక్టరీ మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీది, వారి మిత్రపక్షాలది. కాంగ్రెస్ పార్టీ సెంటిమెంట్తో రెచ్చగొట్టాలని చూసింది, గుజరాతీలకు మహారాష్ట్రియన్స్కి గొడవ పెట్టాలని చూసింది. ఒక జాతీయ పార్టీ జాతీయవాదాన్ని వీడి రాష్ట్రాల మధ్యలో చిచ్చు పెట్టేటటువంటి విధంగా కూడా వారి నాయకుడు రాహుల్ గాంధీ గారు మాట్లాడడం, దేశం యొక్క ఐక్యతను కూలదోల్చేటటువంటి విధంగా రాష్ట్రాలను విభజించాలి, ప్రాంతీయాలను విభజించాలి, ఒకరి లోపల ఒకరికి, ఒకరి మీద ఒకరికి శత్రుత్వాన్ని పెంచాలనేటటువంటి విధంగా అనేక స్లోగన్స్ ఇచ్చిండ్రు. అనేక రకమైనటువంటి సెంటిమెంట్తో రగల్చేటటువంటి ప్రయత్నం చేసిండ్రు. గుజరాతీలు, మహారాష్ట్రియన్లు, గుజరాతీలకు ఇది పోయింది, మహారాష్ట్రకు నష్టం జరిగింది, రకరకాలుగా ప్రచారం చేసిండు వెళ్ళి. అయినప్పటికీ కూడా మహారాష్ట్ర ప్రజలు అభివృద్ధినే కాంక్షిస్తున్నటువంటి వారు, నరేంద్ర మోదీ గారి మీద విశ్వాసం ఉన్నటువంటి వారు, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి మీద, షిండే గారి మీద విశ్వాసం ఉండి, మాజీ ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారి మీద విశ్వాసం ఉండి, భారతీయ జనతా పార్టీ పైన, అదేవిధంగా మరొక మిత్రపక్ష నాయకుడు అజిత్ పవార్ పైన, వీరందరినీ కూడా విశ్వసించి భారీ మెజార్టీతో అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి వారందరూ కూడా తీర్పిచ్చినటువంటి నేపథ్యంలో మహారాష్ట్ర ఓటర్లందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను తెలంగాణ భారతీయ జనతా పార్టీ తరఫున. ఈరోజు దేశమంతా కూడా, దేశంలో ఉన్న యువత కానీ, మహిళలు కానీ, రైతులు కానీ అభివృద్ధిని కాంక్షిస్తున్నారు. ఒక పాలన కూడా ప్రతి ఒక్కరికి కూడా వారికి పాలనలో భద్రత, ఈ దేశాన్ని రక్షించేటటువంటి, ఈ దేశాన్ని ఏ సమయంలో ఎటువంటి పరిస్థితులు వచ్చినా నరేంద్ర మోదీ గారు ఉంటే మాకెవ్వరికీ భయం లేదు అనేటటువంటి ఒక విశ్వాసాన్ని నరేంద్ర మోదీ గారి మీద భారతీయ జనతా పార్టీ మీద ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. ఈ దేశాన్ని ముక్కలు చేయాలనేటటువంటి లక్ష్యంతో మతాల పేరు మీద, కులాల పేరు మీద కాంగ్రెస్ పార్టీ రోజు విచ్ఛిన్నం చేయాలని ఒక పక్క కేవలం ఓటు రాజకీయాలే, ఓట్ల కోసం ఈ దేశాన్ని ఎన్ని ముక్కలైనా చేస్తాం, కులాలను ఎన్ని ముక్కలైనా చేస్తాం, మతాలను ఎన్ని ముక్కలైనా చేస్తామని ఓట్లే ముఖ్యమైనటువంటి ఒక భావనతో కాంగ్రెస్ పార్టీ రెచ్చగొడుతున్నప్పటికీ కూడా ఇవాళ ప్రజలందరూ కూడా నరేంద్ర మోదీ గారి వైపు విశ్వాసంతో భారతీయ జనతా పార్టీని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని మహారాష్ట్రలో అధికారాన్ని అందించారు అంటేనే మనం అందరం కూడా, ఎందుకంటే మహారాష్ట్ర ఒక చిన్న రాష్ట్రం కాదు, 288 స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రం. అదేవిధంగా పెద్ద ఎత్తున వ్యాపార రంగం కానీ, ఇండస్ట్రియలిస్ట్ కానీ, ఇండస్ట్రీస్ కానీ ఈ దేశానికి ఒక వెన్నెముక లాంటిది మహారాష్ట్ర రాష్ట్రం కూడా. మరి ఈరోజు ఆ రాష్ట్రం ప్రజలందరూ కూడా మరి అక్కడ ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించినటువంటి నేపథ్యాన్ని ఈరోజు దేశమంతా కూడా అందరూ కీన్ అబ్జర్వేషన్, మహారాష్ట్రలో ఏమవుతుంది, మహారాష్ట్రలో ఏమవుతుంది, ఈ దేశం బాగు అంటే ఈ దేశం యొక్క బాగును కోరుకునే వాళ్ళు, ఈ దేశం యొక్క భద్రత కోరుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మహారాష్ట్రలో ఎన్డీఏ ప్రభుత్వం రావాలి, భారతీయ జనతా పార్టీ గెలవాలని కోరుకున్నారు. ఈరోజు ప్రజలు కోరుకున్నట్టుగానే మహారాష్ట్రలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నటువంటి సందర్భంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, హోంశాఖ మంత్రులు అమిత్ షా గారికి, జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి, అదేవిధంగా మహారాష్ట్ర ముఖ్యమంత్రి షిండే గారికి, మాజీ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారికి, రాష్ట్ర అధ్యక్షులకి, ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్తకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మహారాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.